మన పని ఏంటంటే మనల్ని వద్దన్న వాళ్ళ దగ్గరికి మనం పోతుంటాం, కానీ మనల్ని కాదనకుండా వచ్చే ప్రేమ యేసయ్య ప్రేమ. విశ్వాసములో వీక్ అయినప్పుడు, ఇక నా బ్రతుకు అయిపోయిందని నువ్వు దిగజారిపోయినప్పుడు, నువ్వు కృంగిపోయినప్పుడు, నువ్వు అలసట చెందినప్పుడు, నీ విశ్వాసం బలహీనమై దిగజారిపోయినప్పుడు, నీ ఆత్మీయ జీవితం పతనమైనప్పుడు మరలా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తున్నాడు. ఎండిపోయిన భూమి మీద జల్లు పడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆయన ప్రేమనే వర్షంతో దేవుడు నిన్ను తడపబోతున్నాడు. ఎందుకంటే ఎందరో జీవితాలు నిజంగా మీ గుండె మీద చెయ్యేసి చెప్పండి, మీరు మొదటి ప్రేమ కోల్పోయారు. మనం ఫస్ట్ లవ్ లాస్ అయ్యాం. మన అంతరంగంలో ఆ మొదటిగా ఉన్నటువంటి ఆ ఆశ పోయింది, ఆ ప్రేమ పోయింది, మన బలిపీఠం ఇట్లా ఒరిగిపోయింది, ఇట్లా పడిపోయింది. అయితే ప్రభు అంటున్నాడు, నేను రిపేర్ చేస్తా ఈరోజు. నీ హృదయాన్ని ఇస్తావా? నీ జీవితాన్ని ఇస్తావా యేసయ్యకి? సహోదరుడా, నిన్నే అడిగేది యేసయ్యా, నువ్వు నాకు కావాలి. తాగి తాగి లివర్ చెడిపోయిందా? పాపం చేసి చేసి జీవితం పాడైపోయిందా? కుటుంబాన్ని నిందలు అవమానాలతో సాక్ష్యం కోల్పోయావా? నిన్ను బట్టి ఆర్థిక బంధకములు నీ ఇంట్లో ఉన్నాయా? అయినా నీకు ఒక ఛాన్స్, రెండో మారు. నినవే వారి దగ్గరికి వచ్చిన స్వరం ఈ రాత్రి నీ దగ్గరికి వచ్చింది. సెకండ్ టైం మరొక్కసారి దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, మరొక్కసారి నా ప్రియ బిడ్డ అని పిలుస్తున్నాడు, మరొక్కసారి. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు దేవుడు దర్శిస్తున్నప్పుడే మన జీవితాలు దేవునికి ఇద్దాం. దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడే అను, ప్రభువా ఇక ఈ లోకంలో నాకెవరు వద్దయ్యా, నీకోసం బ్రతుకుతా, నువ్వు నాకు కావాలి, నీ కొరకు నేను జీవిస్తా. ఇంత ప్రేమ నాకెవరు ఇచ్చేవారు లేరు. ఎంతగా నేనంటే నువ్వు ఇంతగా నన్ను ప్రేమిస్తున్నావు, ఇంతగా నా వెంటబడ్డావు, నా హృదయాన్ని తాకావు. ఈరోజు వరకు చాలాసార్లు నిర్లక్ష్యపరిచా. ప్రార్థన అంటే నిర్లక్ష్యం, మందిరం అంటే నిర్లక్ష్యం, సేవకుడు అంటే నిర్లక్ష్యం, పరిచర్య అంటే నిర్లక్ష్యం, సంఘం అంటే నిర్లక్ష్యం, చాలా. కానీ రాత్రి అంటున్నాడు, ఎందుకు ఆ తలంపులు నీకు? తిరిగిరా. ఆయన హస్తము చాపి కరములు చాపి పిలుస్తున్నాడు. నువ్వు ఈ రాత్రి రక్షణ లేని బిడ్డవైతే నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించుకో. ఆత్మీకంగా మొదటి ప్రేమను కోల్పోయిన బిడ్డవైతే రా ఆ మొదటి ప్రేమలోకి. ఒకవేళ నీ ఆత్మీయ బలిపీఠం పడిపోయి ఉంటే ఈరోజే రిపేర్. నిన్ను బట్టి నీ కుటుంబం శాపం, నష్టం, నింద, అవమానం, బాధ అయితే నీకు శుభవార్త ఏంటంటే, ఇక చెయ్యంత మేఘం కుండపోత వర్షం అనే దుప్పటి పడే దినాలు కాబట్టి దేవుడు మరలా మనల్ని దర్శిస్తుండగా నినివే పట్టణం వారు దేవుడు తట్టు చూసినట్టు ఒక్క పశ్చాత్తాపంతో ఏడుద్దాం, మన జీవితాలు మార్చుకుందాం, దేవుని తట్టు తిరుగుదాం, నీ జీవితానికి మార్చబడబోతుంది.